హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తాఫా మీ MM Thoughts ఛానల్ తోటి. మరి ఈరోజు మనం ఒక ప్రముఖ వ్యక్తి, సీనియర్ రాజకీయ నాయకులు, ఇప్పుడున్న సమాజంలో అవ్వచ్చు, ఇప్పుడున్న యూత్ కావచ్చు, సమితులు అంటే ఏంటో కూడా తెలియదు. మరి ఇటువంటి సమితికి ఉప సర్పంచ్గా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చేసి, మరి ఆ రోజుల్లోనే నియోజకవర్గ స్థాయిలో నాయకత్వం వహించి పోలవరం నియోజకవర్గంలో ఒక ప్రముఖ నాయకులుగా ఉన్నటువంటి pothana తాతారావు గారు. వీరి నాన్నగారు కూడా పంతొమ్మిది వందల అరవై రెండులో పోలవరం ఓసీ కాన్స్టిట్యున్సీగా ఉండేది. అప్పుడు ఎమ్మెల్యేలో ఎమ్మెల్యేగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. మరి మొత్తం అప్పారావు గారు, వీరు ఈ వంశంతా కూడా రాజకీయాలతోటి స్వతంత్రం వచ్చిన అప్పటి నుంచి కూడా ముడిపడి ఉంది. మరి బైనగూడెంలో, కొయ్యగూడెం మండలంలో, పోలవరం నియోజకవర్గంలో ప్రముఖ వ్యక్తి మరి pothana తాతారావు గారు. వారితోటి రోజు మనం ముఖాముఖి కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి ముందుగా మీకు తాతారావు గారిని మీకు పరిచయం చేస్తాం. సార్ నమస్తే సార్. సార్, మీ చదువు ఎంతవరకు సాగింది, ఎక్కడెక్కడ చదివారు, ఏంటి మా వీక్షకులకి తెలియజేయండి సార్.
నా ప్రాథమిక విద్య అంతా బైనగూడెం గ్రామంలో జరిగింది. హై స్కూల్ స్టడీస్ కొయ్యలగూడెంలో జరిగింది. ఆ సంవత్సరం పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే కొయ్యలగూడెంలో హై స్కూల్ స్థాపించబడింది. తర్వాత డిగ్రీ కోసమని నేను హైదరాబాద్ వెళ్ళి జియాలజీ బీఎస్సీలో జాయిన్ అయిన తర్వాత కొన్ని అనివార్య పరిస్థితుల్లో క్యాన్సిల్ చేసుకుని అక్కడి నుంచి చదువు మానేసి ఇంటికి వచ్చేసాను. నేను బీఎస్సీ ఫస్ట్ ఇయర్ వరకే నా చదువు సాగింది.
ఆ రోజుల్లో బీఎస్సీ అంటే చాలా గొప్ప విషయం, డిగ్రీ చదవటం అంటే చాలా పెద్ద చదువు కింద మనం ఆ రోజుల్లో లెక్కేసుకోవాలి. సార్, మీ కుటుంబ నేపథ్యం, నాన్నగారు, బ్రదర్స్ వాళ్ళంతా కూడా ఏంటి సార్?
మేము మా నాన్నగారు pothana అప్పారావు గారు సమితి ప్రెసిడెంట్ చేశారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి. తర్వాత అరవై రెండులో ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వల్ప ఓట్లతోటి ఓడిపోయారు కాంగ్రెస్ పార్టీ తరఫుని. మేము ఐదుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. ఐదుగురిలో నేను నాలుగో వాడిని. మా పెద్ద ఆయన pothana అప్పలరాజు గారు ఆ రోజుల్లోనే ఇక్కడ స్కూల్స్ లేనప్పుడు పెంటపాడు హై స్కూల్లో ఎస్ఎల్సి వరకు చదువుకుని డిస్కంటిన్యూ చేశారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో మూర్తిరాజు గారి తరపుని మా నాన్నగారు, మా పెద్దన్నయ్య గారు పనిచేసేవారు. రెండో ఆయన ఎంఎస్సి పాట్నా యూనివర్సిటీ బీహార్లో పంతొమ్మిది వందల యాభై మూడులోనే అక్కడ చదువుకుని వచ్చి తర్వాత ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. తర్వాత మూడో అన్నయ్య ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సివిల్ ఇంజనీర్గా, అంటే డిఈగా ఆయన ఉద్యోగం చేస్తూ రిటైర్ అయ్యారు. నేను నాలుగో వాడిని. నా తమ్ముడు కూడా బీఎస్సీ వరకు చదువుకున్నాడు.
రాజకీయాలు ఆ రోజుల్లో చాలా సేవాభావంతో ఉండేయని చెప్పేసి మరి మా మేము చెప్పుకుంటాం సార్. మరి ఎలాగా మీ నాన్నగారు అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, మీరు అసలు ఫస్ట్ రాజకీయాల్లోకి ఎప్పుడు ఎంటర్ అయ్యారు, ఏ దృక్పథంతో రాజకీయాల్లోకి వచ్చారు?
నేను రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వడం అనేది యాదృచ్ఛికంగా జరిగింది. మా నాన్నగారిని యునానిమస్ యునానిమస్గా సర్పంచ్గా చేస్తామని చెప్పిన తర్వాత ఈ ఊరు పెద్ద మనుషులు కొంతమంది ఆయన మీద మళ్ళీ పోటీ పెడితే, పోటీగా నామినేషన్ వేస్తే నేను కూడా నామినేషన్ వేశాను పంచాయతీకి. అప్పుడు మా నాన్నగారు ఈ గొడవల్లో మనకు వద్దురా, నేను ఉన్నానులే, నువ్వు కావాలని నువ్వు పోటీ చేసుకో అన్నాడు ఆయన. ఆయన రిజైన్ చేసిన తర్వాత, ఆయన విత్డ్రా అయిపోయిన తర్వాత నేను పోటీ చేసి నెగ్గాను. అప్పటి నుంచే ఈ రాజకీయాల మీద ప్రజలకు సేవ చేయాలనే ఇంట్రెస్ట్ కలిగి రాజకీయాల్లోకి నేను ప్రవేశించాను.
ఈ బైనగూడెం పంచాయతీ అవ్వచ్చు, బైనగూడెం గ్రామానికి మీ కుటుంబం ద్వారా చేసిన సేవలు అంటే స్కూల్ కూడా మీరే స్థలం ఇచ్చారని చెప్పేసి తెలిసింది సార్. అవి కూడా ఒకసారి మా వీక్షకులకు తెలియజేస్తే బాగుంటుందని చెప్పేసి.
నేను సర్పంచ్ అయిన తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ ఉండేది, నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడినప్పుడు. అప్పుడు తెలుగుదేశం ఏ గవర్నమెంట్ ఉన్నా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సబ్సిడీ మీద వచ్చేటటువంటి గేదెల పంపకం కానీ, నూతులు తవ్వుకుంటానికి ఆర్థిక సహాయం కానీ, సైకిళ్ళు కానీ, అలాగే అప్పుడు మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గవర్నమెంట్లో పోలవరం తాలూకాలో ఇళ్ళు కట్టించింది బైనగూడెం పంచాయతీయే. అంత సేవ చేసి మేము సొంతంగా ఎవరి దగ్గర డబ్బులు ఆశించకుండా, పర్సంటేజీలు తీసుకోకుండా మా సొంత ఖర్చులతోటి హైదరాబాద్ తిరిగి ప్రజలకి సేవ చేశామే తప్ప ప్రజల దగ్గర ఎప్పుడు మేము ఒక రూపాయి కూడా ఆశించలేదు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చేటప్పటికి మా సమితిని, అప్పటికి ఇదివరకు మా నాన్నగారు సమితి ప్రెసిడెంట్ చేశారు కాబట్టి సమితి రిజర్వేషన్ ఫర్ ఎస్సీస్ అని వచ్చింది. మేము ఓసీ క్యాండిడేట్ చెందిన వాళ్ళం కాబట్టి మనం మంచి ఎస్సీ క్యాండిడేట్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో డ్రిల్ మాస్టర్ చేసే ఆయన ఒక మా స్నేహితుడు ఉంటే జాన్ మాస్టర్ అని, ఆయన్ని రిజైన్ చేయించి ఆయన్ని పోటీ పెట్టించి ఇరవై ఏడు పంచాయతీలు మన సమితి అంటే అప్పుడు జంగారెడ్డిగూడెం మండలం, కొయ్యలగూడెం మండలం, గోపాలపురం మండలంలో పార్టు ఇవన్నీ కలిపి ఉండేవి. అప్పుడు ఖర్చు పెట్టి ఆయన్ని నెగ్గించాం. నెగ్గించిన తర్వాత అప్పుడు ఫండ్స్ అనేవి జనరల్గా సమితులకు ఎక్కువ వచ్చేవి, ఎమ్మెల్యే ద్వారా ఫండ్స్ వచ్చేవి కావు ఆ రోజుల్లో. అంచేత ఆ సమితి ద్వారా గ్రామాల్లో రోడ్లు వేయటం కానీ, ఈ పిహెచ్సిలు పెట్టడం కానీ, ఇవన్నీ తదితర కార్యక్రమాలు డెవలప్మెంట్ చాలా బాగా చేసాం ఆ రోజుల్లో. మరి
హై స్కూల్కి స్థలం ఇచ్చింది ఎవరు సార్?
బైనగూడెం గ్రామంలో, మర్చిపోయాను నేను, బైనగూడెం గ్రామంలో హై స్కూల్కి రావడానికి చాలా కష్టపడ్డాం. ఎవరైనా చెప్పినా ఎవరు చందాలు ఇచ్చేవారు కాదు. అంతే అంత ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి మన అప్లాండ్ ఏరియా అనేవారు. డబ్బు లేకుండా హై స్కూల్ తీసుకురావాలంటే డబ్బు కట్టందే తీసుకురావాలంటే అప్పుడు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి దెబ్బలాడి సెంట్రల్ గవర్నమెంట్లో పోలవరం కాన్స్టిట్యున్సీకి బ్యాడ్ క్లైమేట్ ఏరియా అనేది ఒక రూల్ ఉంది. ఆ రూల్ని బట్టి ఆ సెక్రటరీ గారిని డబ్బు కట్టకుండా శాంక్షన్ చేయమంటే ఆవిడ శాంక్షన్ చేయనంటే అప్పటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆనంద గజపతిరాజు, అంటే ఇప్పుడు అశోక్ గజపతిరాజు అన్నగారు అయినటువంటి ఆనంద గజపతిరాజు గారు ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆగస్టు పద్నాలుగుని సంతకం పెట్టించి మాకు హై స్కూల్ శాంక్షన్ చేశాడు. దానికి స్థలం ఎవరు ఇస్తున్నారంటే మేమే ఇస్తున్నామని చెప్పి ఉదారంగా రెండు ఎకరాల స్థలం ఆ రోజుని గవర్నమెంట్కి అదే హై స్కూల్కి ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ వెంటనే జిల్లా పరిషత్ ఎలక్షన్లో వచ్చిన తర్వాత నారాయణ స్వామి గారు తెలుగుదేశం పార్టీ తరఫుని ఆయన చైర్మన్ అయ్యారు. ఆయన్ని అడిగి హై స్కూల్కి బిల్డింగ్లు అవి తీసుకొచ్చి హై స్కూల్ అవి కట్టించాం. అది మేము చేసింది. తర్వాత టెలిఫోన్ ఎక్స్చేంజ్ కూడా రంగానాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ ఉండగా మొట్టమొదటి టెలిఫోన్ ఎక్స్చేంజ్ తీసుకొచ్చి ఈ ఊర్లో టెలిఫోన్ సౌకర్యం కూడా కల్పి కల్పించాం. అప్పుడు
మీ కుటుంబం ద్వారా సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా డెవలప్మెంట్ అయిందంటారు సార్?
విఘ్నేశ్వర స్వామి మా తాతగారు టైంలోనే విఘ్నేశ్వర స్వామి దేవాలయం ఆయన కట్టించారు.
విఘ్నేశ్వర స్వామి అది మీ కుటుంబ పరంగా బయనగూడానికి చుట్టుపక్కల చేసిన
అది ఇప్పటికీ మా ఆధ్వర్యంలోనే ఆ ఉత్సవం జరుగుతుంది.
Okay sir. Sir అలాగే ఇప్పుడు ఉన్న తరానికి సమితులు అంటే తెలియదు. ఆ సమితి అంటే ఎక్కడి నుంచి ఈ చివర ఆ చివర బార్డర్స్, అప్పుడున్న డెవలప్మెంట్స్, అప్పుడున్న ఆఫీసర్స్ కానీ అసలు ఎలాగ సమితి రూపురేఖలు సమితికిను ఇప్పుడున్న మండలాలకి డిఫరెన్స్ సార్?
మండలాలంటే కొంచెం కొన్ని సమితుల్లో కొన్ని ఊళ్ళు కూడా మండలాల్లో డివైడ్ అయిపోయినాయి. కాకపోతే ఇటు లక్కవరం ఫిర్కా వరకు, అటు పోలవరం దగ్గర నుంచి దొండపూడి వరకు, గోపాలపురం ఫిర్కా వరకు కొయ్యలగూడెం సమితి ఏర్పడేది ఇరవై ఏడు పంచాయతీలతోటి.
సార్
చాలా పెద్దగా ఉండేది అప్పుడు. అప్పుడు మన కాన్స్టిట్యున్సీకి మూడే సమితులు, పోలవరం, బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం. పోలవరం ఏమో ట్రైబల్ సమితి అయింది, కొయ్యలగూడెం ఏమో తర్వాత రాను రాను ఎస్సీ అయింది, అది రాను రాను ఎస్టీ అయింది, ట్రైబ్ అయింది.
అలాగే సార్, సమితి ప్రెసిడెంట్గా అప్పుడు పోటీ చేసిన జాన్ గారు మీకు స్నేహితులు, బాగా కావాల్సిన వ్యక్తి. ఆయన ఉద్యోగానికి రాజీనామా చేయించి ఆయనతోటి మీరు ఆయన ఎన్నికల నుంచో పెట్టారు. ఆయన ఏంటంటే, తాతారావు గారు నేను గనక ఓడిపోతే నా భవిష్యత్తు నేను రాజీనామా చేస్తున్నాను, ఏంటంటే అవసరమైతే నా పొలం కూడా నీకు నేను ఇస్తాను, నీ ఉపాధి అంతా నేను చూస్తానని చెప్పేసి హామీ ఇచ్చి ఆయన ఎన్నికలు నిలబెట్టారని.
ఆయనకి భరోసా ఇచ్చి నేనున్నాను నీకెందుకు అని. ఇంకైతే మా స్నేహం అంత అందంగా ఉండేది. ఆ రోజుల్లో స్నేహం అంటే ప్రాణం ఇచ్చేయడమే తప్ప రెండో ఉద్దేశం ఉండేది కాదు, వాడుకుని వదిలేసే రకాలు కాదు అప్పుడు. ఇప్పుడు అంటే కాలం మారింది కాబట్టి ఇలా జరుగుతుంది, కానీ అప్పుడు మాట అంటే మాట కట్టుబడి ఉండేవాడు. రాజకీయ నాయకుడు అంటే మాట ఇస్తే మాట కట్టుబడి ఉండాల, వాడే నిజమైన రాజకీయ నాయకుడు.
అదండి.
నిస్వార్థపరుడై ఉండాలి, నిజాయితీపరుడై ఉండాలి. మరి ఈ రోజుల్లో మీరందరూ చూస్తున్నారు ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయో, ఎవరు ఎందుకు చేస్తున్నారో ఏమిటో మరి మీరే అర్థం చేసుకోవాలి. అది మేము చెప్తే మేము చెప్పక్కర్లేదు, మీకు అర్థమైపోతుంది అది
అలాగే సమితికి ఆ రోజున మొత్తం మీరే ఖర్చు పెట్టుకుని ఆ రోజుల్లోనే ఎక్కువ డబ్బు చాలా ఎక్కువ ఖర్చు పెట్టి గెలిపించారని చెప్పేసి అంటారు. అది ఎంతవరకు వాస్తవం సార్?
నిజమే. మరి అది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎనభై రెండులో అనుకుంటాను,
ఎనభై ఒకటి అండి.
డెబ్బై ఎనిమిది వేలు ఖర్చు పెట్టి ఆ రోజుల్లో నేను అంటే ఎవరికి డబ్బు ఇచ్చి కొనుక్కోలేదు, ఖర్చుల కింద తిరగడానికి అందరినీ ఒప్పించడానికి. ఆ రోజుల్లో లక్వరం మున్సిపు గారిని ఇరవై ఇరవై నాలుగు గంటలు ఆయన ఇంటి దగ్గర కాపలా కాసి ఆయన్ని ఒప్పించి ఆ ఆ ఏరియా ఉన్న సర్పంచులందరినీ ఇటు ఓటేసేలాగా పనిచేసేలాగా ఒప్పించిన దానివల్ల ఎక్కువ శ్రమించాం, నిజాయితీగా పనిచేసాం. అందరూ నిజాయితీగానే పనిచేశారు. ఆ రోజుల్లో సర్పంచులు కూడా నిజాయితీగా ఉండేవారు, ఎవరో ఎక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకునేవారు కాదు, నిస్వార్థంగా పనిచేశారు. దేశం కోసమే నేను పనిచేశారు తప్ప స్వార్థంగా ఏ నాయకుడు పనిచేయలేదండి ఆ రోజుల్లో.
వైస్ సమితి సర్వ ఉప సర్పంచ్ అంటారు దాన్ని చేశారు, దాన్ని vice president sir, సమితి వైస్ ప్రెసిడెంట్ ఉపాధ్యక్షులు.
vice president, ఉపాధ్యక్షుడు,
అది పోటీ జరిగిందంటారు, ఎనామస్ అయింటారా?
యునానిమస్ అండి, పోటీ లేదు.
ఎనామస్గా మీకు ఇచ్చారు సార్. అలాగే అప్పుడు ఉన్న మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారితో మీకు అత్యంత సన్నిహిత్యం ఉండేది. ఆ సన్నిహిత్యం ఎలా ఏర్పడింది? ఆయనతో మీరు ఏ రకంగా ఉండేవారు?
ఆయన మేము ఇలా నెగ్గిన తర్వాత నేను ఇలా పోటీ చేస్తున్నాం తాతారావు, నాకు సపోర్ట్ చేయాలి అని అన్నారు. అలాగే చేస్తామండి, అయితే మాకు మేము డబ్బులు ఆశించి మాకు ఇంత ఖర్చు అయినా కానీ మేము డబ్బులు అడగము, మా సమితికి వచ్చే నిధుల్ని కొంచెం ఎక్కువ నిధులు తీసుకొచ్చేలాగా చేయాలండి, మాకు ట్రైబల్ సమితులతో సమానంగా మాకు కూడా డబ్బులు ఇవ్వాలండి అని చెప్పాం. అలాగే అన్నాడు ఆయన. అలాగే ఇప్పుడు హై స్కూల్కి మేము పర్మిషన్ పెట్టినప్పుడు కావాలని పెట్టినప్పుడు ఆయనతో కూడా రెజల్యూషన్ రాయించి ఇలాగా ఇవ్వచ్చు ఇది ఇప్పుడంటే, అప్పుడు ఆయన రవీంద్ర గారు ఏమన్నారంటే, తాతరారు ఇది కరెక్ట్ కాదండి, జైలుకి వెళ్ళిపోతానండి ఇలా సంతకం పెడితే అన్నాడు. మీతో పాటు నేను వస్తాను, ఇద్దరం కలిసి జైల్లో ఉందామని కూర్చుందామని చెప్పి ఆయనతో సంతకం పెట్టించి తీసుకెళ్ళి ఆ రోజుని వాళ్ళు పనులు చేయించామండి.
బాగా. అలాగే రాజకీయాల్లో తర్వాత కేంద్ర మంత్రిగా చేసిన కావూరి సాంబశివరావు గారు కూడా మీకు అత్యంత ఇంపార్టెన్స్ ఇచ్చి మీతో బాగా సన్నిహితంగా ఉండేవారు. మీ ఇంటికి కూడా చాలాసార్లు వచ్చారని తెలిసింది.
వచ్చారు.
ఆయనతో ప్రయాణం ఏ రకంగా ఉండేది సార్?
ఆయన కూడా నీకేం కావాలి తాతారావు అని అడిగేవాడు. నాకేం అక్కర్లేదండి అని ఉంది. మన రీసెంట్గా జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు కూడా మీకేం కావాలన్నాడు. నాకేం అక్కర్లేదండి, మా ప్రాంతం అప్లాండ్ ఏరియా కాబట్టి ఇరిగేషన్ అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, డెవలప్మెంటే కోరుకుంటాను తప్ప అంతకన్నా మేమేం కోరుకోమని ఆయనకి చెప్పాను, ఈయనకి చెప్పాను. అంచేతే వాళ్ళు కూడా నన్ను ప్రేమించేవారు ఎక్కువగాను. నేను ఏదైనా అడిగితే ప్రజల కోసం అడిగేవాడిని తప్ప నా సొంతానికి నేను ఎప్పుడు ఏది అడగలేదు, ఏమీ సంపాదించలేదు. ఉన్న ఆస్తులు మేము తప్ప మేము సంపాదించుకోలేదు, రాజకీయంగా సంపాదించుకోలేదు.
సంపాదించలేదు. సార్. అలాగే మీరు కాంగ్రెస్ నాయకులుగా ఉండి ఇక్కడ ఎంఎన్ రాజేశ్వరి గారు జడ్పీటీసీ ఇంకా నెగ్గటానికి, అంటే జడ్పీ చైర్మన్ అవుతారు, జడ్పీటీసీ నెగ్గితే ఆ ఎన్నికల్లో ఎనానమస్ గా రావటానికి సహకరించారు. పార్టీ వేరైనా కానీ అప్పుడు రాజకీయ పరిస్థితులు దానివల్ల సహకరించారంటారు. దానికి ఏంటి కారణాలు సార్?
అప్పటికే మాది ట్రైబల్ బెల్ట్ పోలవరం కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు స్టేట్ లెవెల్లో ఓసీలు ఎవరు లేరు. జిల్లా పరిషత్ చైర్మన్ అంటే డైరెక్ట్గా స్టేట్ లెవెల్లో సీఎం తోటి మాట్లాడుకుని ఫండ్స్ తెచ్చుకునే ఇది ఉంది కాబట్టి అందులో లేడీ లేడీకి ఇచ్చారు కాబట్టి వాళ్ళ కుటుంబంతో మాకున్న పరిచయంతో సరేలే ఆ అమ్మాయిని చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మా కొంతమంది కాంగ్రెస్ నాయకులు అబ్జెక్షన్ పెట్టినా కానీ బలవంతంగా వాళ్ళందరినీ ఒప్పించి ఆవిడ యునానిమస్ చేయించాం.
చేయించిన తర్వాత కూడా మీకు ఆవిడ అదే రీతిన ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుని కూడా కాదని చెప్పేసి మీకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారని చెప్పేసి మాకు తెలిసిన సమాచారం సార్.
ఇంపార్టెన్స్ అంటే మాటలు ఇవ్వడమే తప్ప మాకేం సొంతంగా పని చేసేది లేదు. ఆ గౌరవం ఉంటుంది అంతే.
ఎవరు అదే పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ ఏదైనా అంటే మీ పనులు అయితే చేసి పెట్టేవారట.
ఏదైనా అంటే నిజాయితీగా ఉంటాను కాబట్టి, నేనే నిజాయితీగా ఉంటాను కాబట్టి వాళ్ళతో తప్పుడు పనులు ఎప్పుడు చెప్పేవాడిని కాదు, నేను చేసేవాడిని కాదు, నేను సహకరించేవాడిని కాదు.
అదే రాజకీయంగా మీరు ఉండటం
నేను చాలా మందికి ఇప్పుడు ఎస్పీల దగ్గరికి కూడా వెళ్ళి మా ఎస్సీలకి వాళ్ళకి కానిస్టేబుల్ పోస్టులు కూడా వేయించాను. నేను నేను చెప్పి రికమెండ్ చేస్తే వారు తీసుకుని వీళ్ళ యొక్క దేహదారుఢ్యాన్ని అవన్నీ సెలెక్ట్ చేసుకుని వేసేవారు. ఎవరి దగ్గర ఎప్పుడు తీసుకోలేదు. ఇప్పటికీ వాళ్ళు ఎస్ఐలు ఉన్నారు, హెడ్ కానిస్టేబుల్స్ అయి ఉన్నారు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరూ.
సార్. అలాగే రాజకీయాలు ఉండటం వల్ల మీ అబ్బాయిల మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెట్టించుకున్నారని చెప్పి తెలిసింది. అవి కూడా నష్టం రాజకీయం.
పెట్టాడు ఎస్సీ పెట్టినంత మాత్రం నేనేం జడవలేదు, అసలు నేనేం భయపడలేదు. మాది అన్యాయం అయితే మేము మాకు ఎలాగ శిక్ష చేస్తారు, మాకు న్యాయం జరిగింది. పోలీసు వారు కూడా ఒక ఆయన సహకరించకపోతే ఆయనకు కూడా తగిన పనిష్మెంట్ జరిగింది. అప్పుడు ఆయన్ని సస్పెండ్ చేయించి
రాజకీయాలు పంతొమ్మిది వందల అరవై రెండులోనే మీ నాన్నగారు ఇక్కడ పోలవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కరాటం బాబు గారి మీద పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఓట్లతో ఓడిపోయారు అప్పారావు గారు, pothana అప్పారావు గారు.
ఓడిపోయారు. అవునండి,
అప్పటి నుంచి మీది రాజకీయ కుటుంబం నియోజకవర్గ స్థాయిలో ఉంది.
అవునండి.
తర్వాత రాను రాను మీరు కాకుండా వేరే వ్యక్తులు నియోజకవర్గాన్ని శాసించే పరిస్థితికి వచ్చారు. మీ కుటుంబం వాస్తవం చెప్పాలంటే ఆ కుటుంబంతో రాజకీయంగా వెనకబడి ఉంది. రాజకీయంగా ఎదగకపోవడానికి, ముందుకు వెళ్ళకపోవడానికి కారణాలు?
రాజకీయంగా ఎదగటం అంటే నా ఉద్దేశంలో పదవి చేసినంత మాత్రాన అతను గొప్పోడు కాదండి. పదవి అయిపోయిన తర్వాత ప్రజలు ఎంతవరకు అతను హర్షిస్తున్నారు అనేది తీసుకోవాలని నా ఉద్దేశం. ఇప్పటికీ నన్ను ఇంకా ఎందుకు ఇలా అభిమానిస్తున్నారు, గౌరవిస్తున్నారంటే నా నిజాయితీ, నా ధర్మమే నన్ను కాపాడిందని నేను అనుకుంటాను. పదవులు చేసినంత మాత్రాన వాడు గొప్పవాడు కాదండి ఎవరైనా.
మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కూడా అదే ఒకటి రెండు సార్లు వస్తే వద్దని చెప్పేసి తిరస్కరించిన వ్యక్తిగా మిమ్మల్ని చెప్పుకుంటారు, వేరే వాళ్ళకి ఇప్పించారని చెప్పేసి.
నాకు అక్కర్లేదని చెప్పాను నేను. అవునండి,
అలాగే రాంబాబు గారిని కూడా మీరే రాజకీయాల్లో తీసుకురా వచ్చారు, ఆయన కొంచెం ఎంకరేజ్ చేసిన వ్యక్తి కూడా మీ పేరు చెప్పుకుంటారు. అది ఎంతవరకు నిజం సార్?
నిజమే. అక్షరాల అప్పుడు ఆ రోజుల్లో నేను ఈ ఫైనాన్స్ విషయంలో ఈ మనం రాజకీయం చేయాలనుకుంటే డబ్బులు కావాలి, మా వాడైతే కొంచెం డబ్బులు ఉన్నవాడు పర్వాలేదు బాగుంటాడు వీడు, వీడిని రాజకీయంగా పైకి తీసుకొస్తే మంచిది, ప్రజలకు సేవ చేస్తాడనే ఉద్దేశంతో అతన్ని ఎంకరేజ్ చేసి అతను ప్రతి పని అందు సాయం చేసి రాజకీయంగా ఎదగటానికి మేమంతా, నేనొక్కనే కాదు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న మా గ్రూపు జనం అంతా అతనికి దోహదపడ్డారు.
సార్, మీరు రాజకీయంగా పూర్తి అనుభవం కలిగి ఉన్నారు. అరవై రెండులోనే మీ నాన్నగారు అప్పుడు అసెంబ్లీకి పోటీ చేయటం, అప్పుడు రాజకీయాలు విద్యార్థి దశలో చూశారు. తర్వాత సమితి ప్రెసిడెంట్గా మీ నాన్నగారిని చూశారు, మీరు సమితి ఉప ఉపాధ్యక్షులుగా ఉన్నారు. తర్వాత ఎంత కూడా అప్పటి రాజకీయానికి ఇప్పుడు రాజకీయానికి, అప్పుడు నాయకులకి ఇప్పుడు ప్రజలకి డిఫరెంట్, నాయకుల తేడా ఏంటి, ప్రజల తేడా ఏంటి?
యథా రాజా తథా ప్రజ అంటారండి. పూర్వం నిజాయితీగా రాజకీయ నాయకులు ఉన్నంతసేపు ప్రజలెవరు డబ్బులు ఆశించలేదు, పని ఆశించేవారు తప్ప మాకు ఈ డబ్బు ఇవ్వండి ఈ అని ఎప్పుడు అడిగేవారు కాదు. వాళ్ళకు లేనిది అడిగేవారు, వాళ్ళ అవసరాలు తీర్చమని చెప్పే అడిగేవారు తప్ప. కానీ ఈవేళ రాజకీయం వస్తే నువ్వు నాకేమిస్తావు, నీకు ఇస్తే నాకేమిస్తావు అనే తరహాలో రాజకీయం ఇప్పుడు నడుస్తుంది. ఈ ఇది ప్రజాస్వామ్యం కాదు. ఇది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇది టెరణి. ఈ మరి ఈ ప్రజాస్వామ్యం ఇటువంటి రాజకీయాల్లో మాలాంటి వాళ్ళు రాలేము, ఎమడలేము, మేము చెయ్యలేము రాజకీయాలు అని ఒక నమస్కారం పెట్టి మేము హాయిగా విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాను.
పూర్వం పూర్వం మంచి రాజకీయాలు చూసిన నాయకులందరూ కూడా ఇప్పుడున్న రాజకీయాలు చూసి దూరంగా ఉండటానికి మరి మన తాతారావు చెప్పిన కారణం ఒకటే. ప్రస్తుతం రాజకీయాల్లో ఏది ఎక్కువగా పోషిస్తుంది అంటారు? కులమా, డబ్బా, గ్రూపాల పెరగ?
రెండు కులము మెయిన్ డబ్బు, నెక్స్ట్ తర్వాతే కులం అండి. ముందే డబ్బు, తర్వాతే కులం
ఈ రెండు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి సార్.
ముఖ్య పాత్ర పోషిస్తుంది. అసలు ఈ కుల వ్యవస్థ అనేది పోతే తప్ప ఈ సమానత్వం అనేది రాదండి.
ఇప్పుడు
మీరు ఎన్ని పనులు చేసినా ఏమి చేసినా కుల వ్యవస్థ అనేది ముందు నాశనం అయిపోవాలి.
అదే సరే,
అందరం మానవులు, అందరం పుట్టాం, భగవంతుడు అందరికీ ఒక్కడే భగవంతుడు. మరి ఈ కులాలేంటో మరి అర్థం కాదు. ఒకడికి డబ్బు ఉండొచ్చు, ఒకడికి డబ్బు లేకపోవచ్చు, కానీ మనసు అనేది ఉంటుంది. మనిషి అనేవాడికి మానవత్వం ఉంటుంది. అందరిలోనూ ఒకే రకమైన మానవత్వం ఉంటుంది. పరిస్థితులను బట్టి మారిపోతున్నాడు. ఆ పరిస్థితులు రాజకీయ నాయకులు దేశాన్ని ఏలేవారు, రాజ్యాన్ని ఏలేవారు, గ్రామాన్ని ఏలేవారు, అటువంటి పరిస్థితులు కల్పించాలి.
స్థానికంగా చూసుకుంటే గనక పారేపల్లి వర్గం ఒక పార్టీ, ఇటు pothana వారి వర్గం ఒక పార్టీ. అసలు ఈ రెండు గ్రూపులు అనేది పూర్వం నుంచి ఎక్కువ వస్తున్నాయంటారా? ఈ ఎలాగంటారు? ఈ రెండు కూడాను ఒక పార్టీలో ఎమడో ఇద్దరికి కూడా బాగా పచ్చగడ్డేస్తే బొగ్గుమట్టది అనేది గతంలో, ఇప్పుడు లేకపోతే ఇప్పుడు కలిసిమెలిసి ఉంటున్నారు. వాళ్ళు ఏంటంటారు అది?
అసలు ఈ ఊరే కాదండి, ఎక్కడైనా ఒక మనిషి ఒక ఉన్నతిలోకి వెళ్తుంటే రెండో కూడా మనం ఎందుకు వెళ్ళకూడదు అనే ఆలోచన ఉండేది అప్పుడు. వాడిని పాడు చేయలేము కదండి, మనం కూడా ఎందుకు వెళ్ళకూడదు, నేను పోటీ చేయొచ్చు కదా, నేను ఎందుకు నిలబడకూడదు అనే దృక్పథమే తప్ప, ఆ దృక్పథంతో ప్రతి ఊర్లోనే ఉంటుందండి. ఇది బయట కూడా ఒకటే కాదు, ఇది ఏ ఊర్లో అయినా ఉంటుంది, చూసుకోండి మీరు. అలాగే అనేది పోటీ ఏర్పడుతుంది. అది ఆ మంచివాడిని ఎన్నుకునేవారు ఆ రోజుల్లో. ఇప్పుడు డబ్బు ఉన్నవాడిని ఎన్నుకుంటున్నారు ఇప్పుడు.
సార్, చివరగా ఇప్పుడు రాజకీయాలకు వచ్చేవారికి కానీ, రాజకీయాల్లోకి వద్దామనుకున్న వాళ్ళకి కానీ, రాజకీయంగా ప్రస్తుతం నడుస్తున్న వాళ్ళకి కానీ ఒక సీనియర్గా మీరు ఇచ్చే సలహా అవ్వచ్చు, సూచన అవ్వచ్చు, ఏదైనా మంచి మాట చెప్తారని చెప్పేసి కోరుతున్నాను.
ఇప్పుడు సలహాలు తర మేము ఇచ్చే సలహాలు పాటిస్తే ఇప్పుడు నుంచున్నవాడు ఎలా ఓడిపోతాడండి, అసలు ప్రశ్న లేదు.
<laughs>
ఇప్పుడు ఈ రాజకీయానికి కొత్త రకమైనటువంటి మనసుతోటి వాళ్ళు తయారైతే తప్ప రాజకీయంగా మనుగడ లేదండి. అది ఈ రాజకీయాలు వేస్ట్ అండి. అసలు ఈ రాజకీయం అనరు దీన్ని. అసలు ప్రజాస్వామ్యమే చచ్చిపోయిందండి.
ఓకే సార్, మరి మనం ఇంతవరకు కూడా మరి సీనియర్ పొలిటీషియన్, మరి ఆయన మాటలను మీరు అన్నీ చూశారు. గత అనుభవం మరి మాగంటి రవీంద్ర చౌదరి గారు అవ్వచ్చు, మరి కావూరి సాంబశివరావు అవ్వచ్చు, వాళ్ళందరితో కూడా పనిచేసి మరి ఎమ్మెల్యేలను కూడా చాలా మందిని చూసిన వ్యక్తి అయినా ఈ తరాన్ని, గత తరాన్ని కూడా చూసి ఎంతో అనుభవంతో మనతోటి షేర్ చేసుకున్నారు. కాబట్టి వారికి కూడా మన MM Thoughts ఛానల్ ద్వారా ధన్యవాదాలు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం.